జై శ్రీమన్నారాయణ.
సీతమ్మ కౌసల్యాదేవి దగ్గర ఉండి ఒక్కసారి దండం పెట్టి అత్తగారితో ఇలా అంటోంది. హో దేవి అత్తా, నువ్వు నాకు పరమ పూజ్యురాలివి. నువ్వు చెప్పినట్టే నేను ఆచరిస్తా, నేను నడుచుకుంటా. నా భర్త విషయములో నేను ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో నాకు నా తల్లిదండ్రులే చెప్పారు. నాకు పుట్టింటి నుంచే ఆ విషయమంతా తెలుసునత్తా. అమ్మా నాన్న నాకు బాగా చెప్పారు ఆ విషయాలన్నీ. కనుక హో అత్తా, ఎటువంటి అనుమానాలు పెట్టుకోకు నా విషయములో. దుష్టమైనటువంటి స్వభావము కలిగినటువంటి స్త్రీలతోని నన్ను పోల్చకు అత్తా, నేను ధర్మాన్ని విడవను సుమా అంటూ సీతమ్మ కౌసల్యాదేవికి భరోసా ఇస్తుంది. సీతమ్మ కౌసల్యాదేవితో మాట్లాడుతూ, అత్తా కౌసల్యాదేవి, తీగలేనటువంటి వీణ ఏ రకంగా మ్రోగదో, చక్రము లేనటువంటి రథము ఏ రకంగా నడవదో, నూరుగురు కుమారులు ఉన్నప్పటికీ కూడా భర్త లేనటువంటి స్త్రీ సుఖంగా ఉండదు అత్తా. హో కౌసల్యాదేవి, మితం దదాతి హి పితా మితం మాతా మితం సుతః అమితస్య హి దాతారం భర్తారం కాన పూజయేత్. అత్తా కౌసల్యాదేవి, స్త్రీకి తండ్రైనా సరే, తల్లైనా సరే, కొడుకైనా సరే కేవలం ఈ ప్రపంచానికి సంబంధించినటువంటి ఫలములని, అవి కూడా చాలా చాలా మితమైనటువంటి ఫలములనే ఇవ్వగలరు. కానీ భర్తో ప్రాపంచికమైనటువంటివే కాకుండా పారలౌకికమైనటువంటివన్నీ కూడా మితము కాకుండా అమితముగా ఫలములని స్త్రీకి ఇచ్చేటటువంటి వాడు ఒక్క భర్త మాత్రమే కదా అత్త. అట్లాంటి భర్తను పూజించనటువంటి వారు ఎవరుంటారు అత్తా? తప్పనిసరిగా నీ కొడుకుని రామచంద్రుడిని, నా నాథుడిని ఏనాడు కూడా అవమానించను, ఏనాడు కూడా అనాదరించను. ఓ అత్తా కౌసల్యాదేవి, నువ్వు ఏ రకమైనటువంటి బాధలు పెట్టుకోకు. నా విషయములో దుష్టమైనటువంటి స్వభావము కలిగినటువంటి స్త్రీలతో నన్ను పోల్చకు.
అని సీతమ్మ గంభీరముగా కౌసల్యాదేవికి తాను తన నాథుడిని ఏ రకంగా చూసుకుంటానో అన్న విషయము చెప్పగానే కౌసల్యాదేవికి చాలా సంతోషము కలుగుతోంది. సీతమ్మ అంటోంది, అత్తా కౌసల్యాదేవి, నా పుట్టింటిలో ఉన్నప్పుడే చిన్నప్పటి నుంచే నాకు మా అమ్మ నాన్న సామాన్యమైనటువంటి ధర్మాలని, విశేషమైనటువంటి ధర్మాలని ఎప్పుడూ నాకు చెబుతూ ఉండేవారు. అవన్నీ బాగా బాగా విని విని ఉన్నాను కనుక, అట్లాంటి విన్నటువంటి దానిని కనుక నేను నా భర్తను ఏనాడు కూడా అవమానించనత్తా. స్త్రీణాం భర్తా హి దైవతం, స్త్రీలకు భర్తే కదమ్మా దైవము అని సీతమ్మ అనగానే అందరి హృదయాలు ఒక్కసారిగా ద్రవించిపోయినాయి సీతమ్మలో నుంచి వచ్చినటువంటి ఆ ధర్మవాక్కులను విని.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.